బాబుకి, అలాగే నిర్మాతలందరూ ఉన్నారు. నాగేశ్వరరావు గారు, సురేష్ ప్రొడక్షన్స్ సురేష్ బాబు గారు, ఆ తర్వాత డివిఎస్ రాజు గారి అబ్బాయి, ఇంకా చాలామంది ఉన్నారు. బంగారు గారు ఉన్నారు. పద్మాలయాలో కూడా చేశాను నేను, చాలా సినిమాలు చేశాను. అతిరథ మహారందులందరూ ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు, ముఖ్యంగా పాత్రికా వి విలేకరులందరూ కూడా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా ఘన విజయంగా నిర్వహిస్తున్నటువంటి వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీ అందరికీ కూడా ఎంతో ఇంత దూరం ఎంతో భక్తితోటి వచ్చారు మీరు. ఇష్టంతో అనే కన్నా ఆయన మీద ఉన్న భక్తి, మన ప్రియతమ నాయకులు chandrababu గారి మీద ఉన్న అత్యంతమైన అభిమానం. వారిలో అంటే వారి గురించి చెప్పేంత స్థాయి కానీ అంత అనుభవం నాకు లేదు. ఉన్నంత వరకు మాకేమీ మిగల్చలేదు జనార్దన్ గారు చెప్పడానికి ఆయన గురించి, రాజకీయాల గురించి.